ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శివాలయం, రామాలయంతో పాటుగా కూడా అయ్యప్ప ఆలయం చాలా విశేషమైంది. హరిహరులిద్దరూ కొలువైనటువంటి ఈ ప్రాంతంలో హరిహరపుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి ఆలయం కూడా నిర్మించడం చాలా గొప్పతనం. ఈ ఆలయం అనేటువంటిది శ్రీనివాస్ అనేటువంటి ఆయన, వండెల్లా శ్రీనివాస్ అనేటువంటి ఆయన ఈ పేరుతో ఇక్కడ ఉండి ఈ ఆలయానికి నిర్మాణకర్తగా మారాడు. ఈ గుట్ట ప్రాంతం అంతా కూడా సాగు చేసి ఇక్కడ ఈ ఎత్తు ప్రాంతంలో అయ్యప్ప స్వామి ఆలయం ఉంటే బాగుంటుంది అనేటువంటి దృఢ సంకల్పంతో ఇక్కడ ఆలయాన్ని తన సొంత నిధులతో ప్రతి ఎవరి దగ్గర కూడా ఎలాంటిది ఆశించకుండా ప్రతి ఒక్క జేబులోంచి ఒక రూపాయి వరకు పెట్టి ఈ ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయం నిర్మాణం నుండి పడితే ఆలయంలో ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్ట అయ్యేంత వరకు కూడా తాను వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఇక్కడ ఆలయం చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా తన పేరులో ఉన్నటువంటి ఇంటి పేరుని మార్చుకొని అయ్యప్ప స్వయానా తన మూడవ కుమారుడిగా భావించి ఆ ఇంటి పేరు కూడా అయ్యప్ప శ్రీనివాస్ అనే నామకరణంతో చేసుకొని ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుండి కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా ఈ ఆలయం ఏదైతే ఇక్కడ నిర్మాణం జరిగిందో తన సొంత ఖర్చులతోటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి ధూపదీప నైవేద్యములతో పాటుగా కూడా ఆలయానికి సంబంధించినటువంటి ఇతర ఇతర ఖర్చులు, అంటే పురోహితునికి సంబంధించిన ఖర్చులు కానీ ఆహారానికి సంబంధించిన ఖర్చులు కానీ చేయడం జరిగింది. అప్పటి నుండి కొన్ని సంవత్సరాల నుండి కూడా ఈ ఆలయంలో జనవరి మాసము అంటే ఏదైతే అయ్యప్ప మాలా దీక్ష వితరణ ఉంటుందో దాదాపుగా నవంబర్లో ప్రారంభమై జనవరి పదిహేను పదహారు వరకు మాల వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ వారికి వసతి ఏర్పాటు చేసి గుట్టపైన ఉండడానికి స్నానానికి మిగతా సంబంధించినటువంటి వసతి ఏర్పాటు చేసి వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ అన్నప్రసాదము అందిస్తూ మండల దీక్ష ప్రకారంగా కూడా నలభై ఐదు రోజుల వరకు కూడా ఇక్కడ అన్నభిక్ష పెట్టడం జరుగుతుంది. కాబట్టి అయ్యప్ప స్వాములు ఎవరైనా చుట్టుపరిసర ప్రాంతాల వారు ఉన్నటువంటి దాని ఉంటే కూడా ఈ ఆలయంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో నవంబర్ నుండి ఈ జనవరి ప్రాంతం పద్నాలుగు పదహారు ప్రాంతం వరకు కూడా ఇక్కడ ఉండి మీరు మాల విరమణ కానీ మాలా దీక్ష కానీ నిర్వహించవచ్చు. అన్నప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. అయ్యప్ప శ్రీనివాస్తో పాటు కూడా రమణ అనేటువంటి మేస్త్రి కూడా వాళ్ళిద్దరి సంకల్పంతో పాటు ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధ్యత నిర్వహించడం జరిగింది. ఆయనకు కూడా ఈయన చేదోడు వాదోడుగా ఉంటూ కూడా ప్రతి ఇక్కడ జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా ఇద్దరు చేయుతుగానిచ్చి ఈయన చెప్పినటువంటి మాటను పక్కన కాదని అయ్యప్ప ఆలయం నిర్మాణం చేసినటువంటి మేస్త్రితో పాటుగా మన అయ్యప్ప శ్రీనివాస్ సార్ కూడా ఇక్కడ దగ్గరుండి ఆలయానికి సంబంధించిన సాధక బాధకాలన్నీ చూసుకుంటూ ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యంతో పాటు స్వామికి అర్చన విధంగా చేసే విధంగా ఉన్నాడు. తన ఇంటి పేరునే సొంత పేరుగా మార్చుకొని అయ్యప్ప శ్రీనివాస్ అనే నామకరణంతో ఇక్కడ ఈ ఆర్మూర్లోనే ఆయన గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. దానికి కారణం కూడా అయ్యప్ప స్వామి. తన చిన్నతనం నుండి కూడా మాల వేసుకుంటూ స్వామి యొక్క కళ్ళలోంచి ప్రతి ఒక్క ఆశ్రు నివారణ అయినటువంటిది చూసుకుంటూ కూడా ఇక్కడ స్వామి యొక్క ఆలయం నిర్మాణం చేసి వచ్చేటువంటి భక్తులకు అన్నప్రసాదం అందిస్తూ మాలకు సంబంధించినటువంటి దీక్షలో అందరికీ చేయూతనిస్తూ అయ్యప్ప స్వామి యొక్క బాధ్యతను చేపట్టినటువంటి ఈ శ్రీనివాస్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి అనుగ్రహం వల్లనే వారు కూడా ఇప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఆర్మూర్లో కొనసాగుతున్నారు. ఆ కొనసాగు కొనసాగుతున్నటువంటి తరుణంలో కూడా ఆ ఆలయం మరింత విస్తృతంగా కూడా అభివృద్ధి చోటు చేసుకోవాలి. ఇందాక అనుకున్నాం, రేవంత్ రెడ్డి సార్ కూడా, సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ కూడా ఆలయానికి రావాలి. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆలయంతో పాటు సిద్ధేశ్వర స్వామి ఆలయంతో పాటు అయ్యప్ప స్వామి క్షేత్రంలో కూడా అడిగిడి దీన్ని కూడా అభివృద్ధి పదంలో జరపాలి. ఈ బాధ్యత ముక్తి ముఖ్యంగా మన స్థానికంగా ఉన్నటువంటి వినయ్ రెడ్డి గారు, అంటే కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేటువంటిది నెరవేరి ఇంతున్నటువంటిది ఇంతింత కావాలని కోరుతూ వారికి కూడా అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. ఈ ఆలయ నిర్మాణకర్తగా మారినటువంటి అయ్యప్ప శ్రీనివాస్ మరియు వారి భార్య లావణ్య వారిద్దరి నేతృత్వంలోనే ఇప్పుడు మున్సిపల్ ఆర్మూర్ మున్సిపల్లో చైర్మన్గా వారు ఉండి ఈ ఆర్మూర్ని మున్సిపల్ చైర్మన్గా చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం వల్లనే ఇదంతా కూడా జరిగి మరింత ముందుకు పోయి మరింత మంచి పదవులు చేస్తూ సిద్ధులగుట్ట అభివృద్ధికి పాటుపడుతూ మరింత మంచి అవకాశాలు వారికి రావాలని కోరుతున్నాం. వారికి కూడా అయ్యప్ప స్వామితో పాటు సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం.
ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధుల గుట్టపై ఈ యొక్క అయ్యప్ప దేవాలయము దాదాపు ఎనిమిది పది సంవత్సరముల క్రితము ఇప్పటి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి అయ్యప్ప శ్రీనివాస్ గారు నిర్మించడం జరిగింది. తన సొంత ఖర్చులతో దాదాపు యాభై లక్షల వ్యయంతో ఈ యొక్క మందిరాన్ని సుందరంగా నిర్మించి ఇక్కడ దీక్ష తీసుకునే అయ్యప్ప భక్తుల సౌకర్యార్థం ఇది నిర్మించడం జరిగింది. మరియు ఇప్పుడైతే దీక్షా కాలం లోపల నవంబర్, డిసెంబర్, జనవరి లోపల ఇక్కడ ఎంతో మంది అయ్యప్ప భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటా ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరియు ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వాములకు ఇక్కడ భిక్ష కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి మందిరాన్ని నిర్మించినటువంటి అయ్యప్ప శ్రీనివాస్ గారు కూడా సిద్ధులగుట్ట తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.